ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకు అత్యంత కీలకంగా ఉపయోగపడే ఓ వ్యవస్థని ఆర్వీఆర్ కాలేజీ విద్యార్థులు రూపొందించారు. ఏఐ ఆర్టిఫిషియల్ హ్యాకింగ్ అనే ఒక సిస్టమ్ను, ఒక వ్యవస్థను రూపొందించారు. గతంలో ఈ వ్యవస్థ దీని మీద కొంతమంది పోలీస్ శాఖ అత్యున్నత ఉన్నత అధికారులు వచ్చి దీన్ని పరిశీలించారు. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో ఈ వ్యవస్థను, ఈ సిస్టమ్ను ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు రూరల్ మండల పరిధిలోని ఆర్వీఆర్ కాలేజీ సమీపంలో కాలేజీ ఆవరణలో మనం ఉన్నాము. మరికొద్ది గంటల్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు, అదేవిధంగా రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఆయనతో పాటు మరికొంతమంది వివిధ జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు, కోస్టల్ రేంజ్లకు సంబంధించిన డిఐజీలు సైతం ఇక్కడ చేరుకోనున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, సీఎం హెలీప్యాడ్ దగ్గర నుంచి ఆయన కాన్వాయ్లో వచ్చే ప్రాంతంలో ఏదైనా ఆయనకి రెస్ట్ అవసరం అయితే సీఎంకి అవసరమైన, సీఎం ప్రయాణించే ఆయనకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండే బస్సు ఎప్పుడు చూసినా మనం చూసినా ముఖ్యమంత్రి పర్యటించే ఈ బస్సు కూడా ఇప్పుడు ఆర్వీఆర్ కాలేజీకి వచ్చి ఉంది. ముఖ్యమంత్రికి ఏ అవసరమైనా సరే తన వ్యక్తిగత అవసరాలకు సంబంధించి లేదా 10 నిమిషాలు వ్యవధి ఉంటే ఆ వ్యవధిలో అతను రెస్ట్ తీసుకునే క్రమంలో అతనికి ఉపయోగపడేందుకు, ముఖ్యమంత్రికి ఉపయోగపడేందుకు ఇక్కడ ఈ బస్సు తెచ్చే ఉన్నారు. అదేవిధంగా మనం విజువల్లో చూస్తుంటే ఈ ఆర్వీఆర్ కాలేజీని <clears throat> ఇప్పటికే రాష్ట్ర పోలీసులు ఆ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పోలీసులు ఇప్పటికే ఈ ఆర్వీఆర్ కాలేజీని మొత్తం పోలీసులు చేతిలో తీసుకొని ఎక్కడికక్కడ వారి అవసరాలను బందోబస్తును ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొన్ని చోట్ల కొన్ని ప్రదేశాల్లో వాళ్ళ పోలీసులు చేయాల్సిన పనులు, చెకింగ్లకి అలాంటివి వాళ్ళు చేశారు. ఇప్పటికే ఈ ఆర్వీఆర్ కాలేజీలో ఉన్న కాలేజీ స్టూడెంట్స్ని సైతం ఇప్పుడిప్పుడే బయటకు కూడా వస్తున్నది మనం విజువల్లో చూస్తూనే ఉన్నాం. కొంతమంది విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నారు కాబట్టి విద్యార్థి విద్యార్థులు కొంతమందికి అవసరం లేని, అంటే కొన్ని విభాగాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులను కూడా కాలేజీ యాజమాన్యం ఇంటికి పంపిస్తున్న విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాం. ఇదే కాక రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పోలీస్ శాఖలు ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కానిస్టేబుల్ దగ్గర నుంచి ఆ డిఎస్పీ స్థాయి అధికారి వరకు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీద పోలీస్ శాఖకు అవసరమైన వివిధ అంశాలపై ట్రైనింగ్ ఉన్నారు. ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మొదటి రోజు ఆ ట్రైనింగ్ తీసుకోవడానికి పలు జిల్లాల నుంచి కానిస్టేబుల్స్, అదేవిధంగా ఎస్ఐలు, సిఐలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. దీనికి తోడు అసలు కొంతమంది ఈ సిస్టమ్కు సంబంధించి, సాఫ్ట్వేర్కు సంబంధించి IT కోర్లో విభాగంలో విధులు నిర్వహించే కొంత టెక్నికల్ పర్సన్స్ కూడా వచ్చి ఇప్పటికీ ఈ ఆర్టిఫిషియల్ ఆర్వీఆర్ కాలేజీ వాళ్ళు ఏదైతే రూపొందించారో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ హ్యాక్థాన్ అనే కార్యక్రమంకు సంబంధించిన సిస్టమ్స్ సైతం ఇప్పుడు పరిశీలించిన దాఖలు ఉన్నాయి. ఎందుకంటే మరికొద్ది గంటల్లో ఇక్కడికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, హోంమంత్రి అనిత, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా రానున్న నేపథ్యంలో ముందుగా వాళ్ళు వచ్చే ముందే మనం ఒకసారి పరిశీలించుకుంటే బాగుండు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పుడే పరిశీలించడం జరిగింది. అయితే మరికొద్ది గంటల్లో ఇక్కడికి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ హ్యాకథాన్ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. దీనిని ప్రారంభించిన అనంతరం కొన్ని జిల్లాలకు సంబంధించి ఈరోజు constable, head constable, SI, ASI, CI తదితర ఆ స్థాయి అధికారుల వరకు ఈరోజు ఇక్కడ పోలీస్ శాఖ దీనిని ఏ విధంగా రూపొందించుకుంటుంది అనే అంశాలపై వాళ్ళకి శిక్షణ ఇవ్వనున్నారు. రేపు మరో కొన్ని జిల్లాలకు, అదేవిధంగా ఎల్లుండి, ఏంటంటే కేవలం ఒక ఏకంగా చెప్పాలంటే 3 రోజుల పాటు ఆర్వీఆర్ కాలేజీలో రాష్ట్ర పోలీసులు సంచరించనున్నారు. వాళ్ళు పలు శిక్షణా తరగతులకు హాజరు కానున్నారు. ఇది పోలీస్ శాఖలకి పూర్తి స్థాయిలో విఫలం బాగా సేవలు అందించనున్నట్లు సమాచారం. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega9 TV, Guntur జిల్లా.